జీహెచ్ఎంసీ ఎన్నికల్లో హైదరాబాద్లోని హయత్ నగర్లో హుజూర్నగర్ నియోజకవర్గ టీఆర్ఎస్ నాయకులు ప్రచారం ముమ్మరం చేశారు.
అయిపోయింది కథ. ఉంటే మనం చూసిండు, ఆయన పోయిండు. కాంగ్రెస్ లేవనుడు రేవంత్ రెడ్డి దొంగ పుక్కాడు రెండు మూడు సార్లు జైల్లో పడ్డాడు.
అది అది చెప్పని
మీరు మాట్లాడకండి, మీరు మాట్లాడకండి, సైలెంట్ రావు, సైలెంట్ రావు, మీరు సైలెంట్ రావు, మాట్లాడండి.
పోతే మాకు ఇయ్యనే లేదు తెలుసా? ఈయన గురించి అయ్యో బ్యాంకులో లక్ష రూపాయలు జాబు, అయ్యో ఎప్పుడు వచ్చి మన కోసం నిలబడతాడా? నిలబడడు. నేను అదే చెప్తున్నా అందరికి, కేసీఆర్ టీఆర్ఎస్
ఎవరికి వేస్తావు?
కారు గుర్తు చేస్తా, తిరుమల అన్నకే
తిరుమలన్నకే వేస్తావుగా. తిరుమలన్న అభివృద్ధి అయితే చేసిండుగా.
మాకు చేసిండు, ఇంకా చేయించుకోవాలన్నా ఉంది మాకు.
ఆ, మరి మిగతా మిగతా వాళ్ళు వస్తారు, బిత్తర చేయడానికి వస్తారు, తరిమి కొట్టండి వాళ్ళను.
వాళ్ళకి మాకు అవసరమే లేదు.
ఆ.
మాకు అవసరం
ఆ.
కంగారు.
కసన్ ఖాన్లో కతో.
కషన్ घाल रो गई कालेम जो पाणी वर्षम पडो मला गुडी जारो हम्म गुडी जारो जना वो अत्रा भला लांबो पार अत्ते पाणी यारो तो
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
जना लागे में जे बंजारा कालनी खोजे गन के डपड़ा मारो जेर मलकेन जको जाओ तमा थाओ तमेने रचे केवड़ी जाए नहीं पण मलकुआ रियो बंचो बेटा तम सायम कीधो
ఉమ్. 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 ఆ.
वो रात में वो रात कुणसी आरे छे
మిగతా వాళ్ళని మిగతా వాళ్ళు కరియకపోతే హై కరేనికాయంతో పచ్చ తమేన మనిక్యామ మనిక్యాగా భళతాణి గ్వారేమా గ్వారే దాకలు భళతాణి ఓ రెడ్డి ఓడు అయినా సరే అప్పుడు గ్వారేం భళగో గ్వారైనా గ్వారేగో పచ్చ అలాంటి వాడిని అప్పుడు ఓటు घालతాణి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీకి గెలిపించడం.
करीने हाँ वो ने गेल पीतनो मार हाथ छे नी मार हाथ छे टांग छे नी इदे नियत घाली वो ने तो बात
తమారు ఓటచ్చుకొని తమారుతో పాటు చుట్టుపాతి వాళ్ళ సేరు ఓటు घालाవను. ఉమ్.
కాలనీ నామాజ్ ఓరి
नाम होरो दुए मासो बापड़ा गोबरे मासो बापड़ा पाणी मासो रोडे पटर पटर तो पाड़न पग पगा।
ఉమ్. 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 ఇక్కడ ఖచ్చితంగా పదమూడో వార్డు డివిజన్ మన తిరుమల రెడ్డి, సాము తిరుమల రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే ఆయన నాయకుడుగా ఏ రోజు భావించలేదు, ఆయన ప్రజల సేవకుడుగా భావించి మరి ఇక్కడ కాలనీలో ప్రతి ఇంట్లో మరి ఒక సొంత మనిషిలా చొచ్చుకుపోయినటువంటి వ్యక్తి ఇక్కడ మన సాము తిరుమల రెడ్డి గారే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ తిరుమల రెడ్డి అన్న బంపర్ మెజార్టీతో గెలవబోతుండని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు కార్పొరేటర్ గారు ఆల్రెడీ కార్పొరేటర్ గారు ఇక్కడ ఉన్నారు, గెలిచారు. ఆయన ఇక్కడ ఏ ఏ పనులు చేశారు, ఏ ఏ పనులు ఆల్రెడీ నిర్వహించారు, ఇంకా ఏ ఏ పనులు బ్యాలెన్స్ ఉన్నాయి?
ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా ఇక్కడ వాటర్ సిస్టమ్ కానీ, ఈరోజు ప్రతి ఇంటికి ఈరోజు వాటర్ వస్తుందంటే అది ఖచ్చితంగా మరి సాము తిరుమల రెడ్డి చేసినటువంటి అభివృద్ధి. అదేవిధంగా మరి డంపింగ్ యార్డులు నిర్వహించడం కానీ, మరి చెత్తను సేకరించి మరి కొన్ని మిలియన్ టన్నులటువంటి చెత్తను సేకరించి ఈరోజు విద్యుత్తును కూడా ఉత్పత్తి చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాము. అదేవిధంగా పట్టాలు ఇప్పించడం కానీ, డ్రైనేజ్ వ్యవస్థను మొత్తాన్ని మార్చడం కానీ, పా పాడుపడిపోయినటువంటి బంజారా కాలనీ బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చేసినటువంటి ఘనత మన తిరుమల రెడ్డి అన్నకి దక్కుతుంది.
వర్ష पानी आ जाओ।
ఖచ్చితంగా మరి తిరుమల రెడ్డి అన్న ఇంకా వారికి గెలిపిస్తే మనం ఇంకొకసారి అవకాశం కల్పించినట్టయితే వారు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని చేస్తారు. వారు బ్రహ్మచారి కాబట్టి వారికి కుటుంబం లేదు, మరి ప్రజలే కుటుంబంగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఈ డివిజన్లో ఎవరైనా ఉన్నారంటే మరి తిరుమల రెడ్డి గారు. కాబట్టి తిరుమల రెడ్డి యొక్క నాయకత్వాన్ని మీరు అందరూ బలపరచాలి. ఖచ్చితంగా మన బంజారా కాలనీ ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో పోయినసారి నాలుగు వందల ముప్పై మెజార్టీ ఇచ్చారు. మీకు ప్రత్యేక ధన్య ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈసారి సుమారుగా మీరు వెయ్యి నుంచి రెండు వేల మెజార్టీని ఇవ్వాలి, ఖచ్చితంగా ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
Ambedkar Nagar colony.
Ambedkar Nagar colony, Banjara colony మొత్తం కలిసి మరి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ బ్రహ్మరథం పట్టాలి. తిరుమలన్న నాయకత్వాన్ని బలపరచాలి, సుధీర్ అన్న నాయకత్వాన్ని బలపరచాలి. అదేవిధంగా మా ఇన్ఛార్జి సైదన్న నాయకత్వాన్ని కూడా మీరు బలపరిచి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. దయచేసి ఖచ్చితంగా మీరు మరి అభివృద్ధిని కోరుకుంటారు, అరాచకాన్ని ఏమాత్రం సహించరని చెప్పి తెలియజేస్తున్నాను. మరి మిగతా పార్టీలు మిగతా పార్టీ వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, మరి ఓటు అభ్యర్థించడానికి వస్తూ ఉన్నారు. వారు అభివృద్ధిని చేయడానికి రావటం లేదు, కేవలం కేవలం ఓట్లు వేయించుకొని ఏదో పెత్తనం చే చేయాలని చెప్పి చలాయించ చలాయించడానికి వస్తున్నారు తప్ప అభివృద్ధి కోసం రావట్లేదు. ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే దుబ్బా దుబ్బాక ఎలక్షన్లో ఒక్క సీటు గెలిస్తేనే మరి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. మరి అలాంటి అలాంటి వ్యక్తులకు ఓటేస్తే ఖచ్చితంగా మన ప్రశాంతంగా ఉన్నటువంటి హైదరాబాదు అల్లోకొల్లం అల్లోకల్లోలం అవుతుంది. కాబట్టి మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి పార్టీల్ని మనం పారదోల్దాం. ఖచ్చితంగా మనం అభివృద్ధి చేసే పార్టీని మనం ఎన్నుకుందాం. దయచేసి మీరు అందరూ కూడా తెలివిగలవారు, ఖచ్చితంగా మీరు అభివృద్ధినే కోరుకుంటారు, అరాచకాన్ని ఏమాత్రం సహించరు. కాబట్టి మీరు అభివృద్ధిని కోరుకునేటటువంటి వ్యక్తి మన ఇక్కడ తిరుమలన్న కాబట్టి తిరుమలన్న నాయకత్వంలో మన అందరం కలిసి పనిచేద్దాం. చేతులు చేతులు కలుపుకొని టీఆర్ఎస్ పార్టీ మన కారు గుర్తుకు బ్రహ్మాండమైనటువంటి ఓట్లు వేసి మెజార్టీతో బ్రహ్మాండమైన మెజార్టీతో మనం గెలిపించవలసినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కార్యకర్త పైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు.